నా పేరు గుగులోత్ రమేష్ అండ్ మన ఇంకో రైతు మా అన్న పేరు గుగులోత్ బాలాజీ.
నా పేరు బాలాజీ.
మేము మాది ముంగిమడుగు, లాలితండ అండ్ రూప్ల తండ. మేము ఇద్దరం కలిసి మహబాద్ విఆర్ అగ్రికల్చర్ సర్వీస్లో మన కురివి బంధం రోడ్కి ఈ షాప్ ఉంది. అక్కడ నుంచి Vista company double six double eight తీసుకొచ్చాము. వేరే పక్క చేనులను చూస్తే మా ఈ ఈ పంట కొంచెం బాగా వచ్చింది, సైజు కూడా బాగానే ఉంది. ఈ యాసింగ్ కూడా మేము దీనికే ఎంచుకుంటున్నాము. మీరు కూడా ప్రతి ఒక్క రైతు దీనికి ఒకసారి చూసి మంచిగా రైతు బాగుపడాలనే విధానం విధంగా మేము అనుకుంటున్నాము.
అన్న మీకు మీకు ఎలా అనిపించింది అన్న ఈ మొక్క?
ఇప్పుడు ఇప్పుడు నాకైతే మంచి అసలు ఈ క్వాలిటీ నాకు మళ్ళీ ఇంకోసారి పెట్టుకోవాలని అనిపిస్తుంది నాకు.
ఓకే.
ఇప్పుడు
వే వేరేది కూడా ఈ దీంతో పాటు వేరేది కూడా వేశారు కదా, అది ఎట్లా ఉంది, ఇది ఎట్లుంది?
ఆ బిట్టు కూడా బాగానే ఉంది, ఈ బిట్టు కూడా బాగానే ఉంది.
ఆ, వేరే వాళ్ళు మీ పక్క పొలం వాళ్ళు వేరేది వేశారుగా.
పక్క వాళ్ళది పక్క వాళ్ళది నాకన్నా ముందు వేసారు. ఇంకా ముందు వేస్తే ఆ కంకి కొంచెం చిన్నగా ఉంది.
ఆ, ఓకే.
ఇప్పుడు ఈ కంకి మాత్రం హైలైట్గా ఉంది.
ఆ.
ఈ కంకి నాకు మళ్ళీ ఇంకోసారి పెట్టుకోవాలని నాకు ఆలోచన ఉంది.
మీకు ఎట్లా అనిపించింది? ఓకే, రైతులు వేసుకోవచ్చా ఇది?
ఇప్పుడు ఈ పక్క ఇది ఇది వేసుకోవాలని నాకు కూడా మళ్ళీ ఈసారి కూడా నేను వేసుకోవాలి.
ఓకే అన్న, మీకైతే బెటర్ అనిపించింది.
ఓకే.
మాకైతే బెటర్ అనిపించింది.